ఆఫ్టర్నూన్. బీఎస్ఎఫ్కి సంబంధించి హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రీలో మరియు హవల్దార్ క్లర్క్కి సంబంధించి, కామనెంట్ మినిస్ట్రియల్కి సంబంధించి, స్టెనోగ్రాఫర్ వీటికి సంబంధించి 1500 పోస్టులు ఉన్నాయి చూడండి. 1526 సంథింగ్ ఉన్నాయి చూడండి. ఆ పోస్టులకు సంబంధించి admit card, physical admit card అనేది రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి ఇక్కడ చూడండి, Government of India, Minister of Home Affairs, Director General Border Security ఫోర్స్కి సంబంధించి ఈ admit card direct recruitment of Assistant Sub Inspector, Stenographer, Commandant Stenographer, Head Constable Ministerial, Commandant Ministerial, Central Armed Police Force, CAPFs and Rifle Warrant Officer, Personal Assistant, Havildar Clerk, Assam రైఫిల్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి. ఫస్ట్ ఫేజ్ వచ్చి పీఈటీ, పిఎస్టీ ఉంటుంది. ఫస్ట్ పిఎస్టీ ఉంటుంది, physical standard test, physical efficiency, height, weight అవి చూస్తాడు. తర్వాత రన్నింగ్ అనేది వదులుతాడు అనమాట. ఇందులో మీ యొక్క ఇందులో name, application number, roll number, category, name of candidate, father name, date of birth, gender, ఇదంతా అవసరం లేదు. సో అది ఇక్కడ చూడండి, మీ అడ్రస్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఎగ్జామ్ ఎక్కడ ఉందనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఫిజికల్ అనేది ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైం 17/4/2025, అంటే ఏప్రిల్ 17వ తేదీ పొద్దున్న 6 గంటలకు రిపోర్టింగ్ టైం అనేది ఇచ్చారు. రిపోర్టింగ్ టైం 6 గంటలకు అనేది ఇచ్చాడు. సో ఏప్రిల్ 17వ తేదీ ఫిజికల్ అనేది ఉండబోతుంది. Name of address of examination center సంబంధించి గ్రూప్ సెంటర్ సిఆర్పిఎఫ్ చంద్రాయణగుట్ట, పియు కిషోర్గరి, హైదరాబాద్, తెలంగాణకు సంబంధించి ఇచ్చాడు. ఈ యొక్క ప్రింట్, ఒరిజినల్ ప్రింట్ తీసుకో, మళ్ళీ మీరు ఫిల్ చేయొద్దండి. అక్కడ ఫిల్ చేస్తా చెప్తారు వాళ్ళు ఎలా ఫిల్ చేయాలని. తమ్ ఇంప్రెషన్ చేయాలా, సిగ్నేచర్ క్యాండిడేట్ చేయాలా, signature board of member with stamp అక్కడ వాళ్ళు ఆ ఆఫీసర్ అనేది దాని మీద చేస్తారు. ఇన్స్ట్రక్షన్ ఇక్కడ చూడండి, ఇన్స్ట్రక్షన్స్ సంబంధించి instruction for candidates regarding first phase of examination ఫిజికల్కి సంబంధించి ఇక్కడ చూడండి, it is a mandatory to bring the admit card along with the photo ID proof. మీ యొక్క photo ID proof, Aadhaar card original కావాలా. Bring the admit card అనేది మీరు తీసుకోవాలా. Preferably upload during filling on online application కూడా మీరు అనేది అక్కడ తీసుకోండి. To get admission in the examination center for appearing of first phase of examination సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసినట్టు ఆ ఫామ్ కూడా ఒకటి తీసుకోమండి, ఎందుకని మంచిది. You should present at the recruitment venue well in the time as per schedule. వాళ్ళు ఏదైతే టైం ఇచ్చారో, 6 గంటలు ఇచ్చారో, మీరు 5 కంతా ఆడ ఉండేటట్టు చూసుకోండి. టైం ప్రకారం వెళ్ళిపోండి. BSF shall not to be for any damage, injury or loss to the individual of any sustained during journey. మీ జర్నీలో మీకు ఏ ఇబ్బందులు వచ్చినా, అక్కడ ఏం ప్రాబ్లం వచ్చినా, మీరు ఇంజూర్ అయినా చచ్చిపోయినా బీఎస్ఎఫ్కి సంబంధం లేదు. Candidates will have to appear for selection test at their own expense and risk and no TA డిఏకి సంబంధించి డిఆర్ఎస్ అలవెన్స్, ట్రావెల్ అలవెన్స్ అనమాట టీఏడిఏ అనేది. సో మీరు వచ్చేదానికి పోయేదానికి ఛార్జీలు ఖర్చులంతా మీయే, ఒక్క రూపాయి ఇయ్యరు వాళ్ళు. ఐదో పాయింట్ వచ్చి you should bring your caste certificate ST category సంబంధించి. ఇవి అంతా గొరకా బ్యాచ్ ఇది మన వల్లే. ఇంకా failure of any events of PET, PST results eliminations of candidature in the selection process. పిఎస్టీలో కానీ పీఈటీలో కానీ ఏదైనా ఫెయిల్ అయితే పక్కకు తోసేస్తారు.
Next seventh point, the online admit card generated appear the candidates of first phase examination are provisionally. It is found at as later stage that you do not fulfill any of the above eligibility conditions. ఇదేమంటే అదేం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదులే. మీ యొక్క అడ్మిట్ కార్డులో మీరు ఎప్పుడు ఫిల్ చేసేటప్పుడు కానీ మీరు అక్కడ ఏం ఫిల్ చేయదండి, మీరు డైరెక్ట్గా అక్కడ తీసుకెళ్ళిపోండి. ఇక canvassing in any form or bringing outside influence in will. ఇక్కడ ఇది అంటే ఎవరైనా నమ్మి అక్కడికి ఏం రావద్దని, బయట నుంచి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఏం మరి పనులు చేయబాకండి. సో డైరెక్ట్గా వెళ్ళి మీ ఓన్ ప్రిఫరెన్స్ ఓన్ ప్రాక్టీస్ని బట్టే సెలక్షన్ అక్కడ ప్రాసెస్ అనేది ఉంటుందని చెప్పి ఇచ్చారనమాట. అందుకు మీరు తీసుకెళ్లాల్సింది అడ్మిట్ కార్డు ఒకటి, ఐడి ప్రూఫ్ ఒకటి తీసుకెళ్తే మీరు దానికి సరిపోతుంది ఫిజికల్కి సంబంధించి. ఇందులో ఫిజికల్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి చూడండి. ఓకే, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫేజ్కి సంబంధించి first phase physical standard test PST ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సెకండ్ ఫేజ్ వచ్చి కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది, థర్డ్ ఫేజ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. అన్నిటికంటే కష్టం థర్డ్ ఫేజే, చాలా కష్టం ఇది. ఇందులో PST physical standard టెస్ట్కి సంబంధించి male candidates except those listed below serial number 1, 2 అని ఇచ్చాడు. ఇదేమంటే 165 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అన్ని కేటగిరీకి సంబంధించి. ఎస్టీ వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది. చెస్ట్ వచ్చి 77 సెంటీమీటర్ నుంచి 82 సెంటీమీటర్ వరకు ఎక్స్పెండ్ అనేది అవ్వాల్సి ఉంటుంది అనమాట. 5 సెంటీమీటర్స్ ఎక్స్పెండ్ అవ్వాలి. ఎస్టీ వాళ్ళకి ఆల్ ఇక్కడ ఉంది చూడండి, ఆల్ క్యాండిడేట్స్ ఇక్కడ all male candidates belongs to schedule ట్రైబ్స్కి సంబంధించి 162.5 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. హైటు 76 సెంటీమీటర్స్ నుంచి 81 సెంటీమీటర్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది మేల్ కేటగిరీకి సంబంధించి. ఫీమేల్ కేటగిరీకి సంబంధించి ఇక్కడ చూడండి, ఆల్ ఫీమేల్ క్యాండిడేట్స్ 155 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. ఎస్టీలకు మాత్రం 150 సెంటీమీటర్స్ హైట్ ఉంటే సరిపోతుంది. పీఈటీకి సంబంధించి మేల్ క్యాండిడేట్స్ సంబంధించి 1.6 km 6 minutes 30 సెకండ్స్లో కొట్టారు. రన్నింగ్ చాలా అంటే చాలా ఈజీ. ఫీమేల్కి సంబంధించి 800 మీటర్స్ 4 minutes 45 seconds కొడితే సరిపోతుంది. సో ఇది ఫిజికల్కి సంబంధించి. ఇంతకు మించి అక్కడ ఏం ఉండదు, జస్ట్ ఆ రోడే, గ్రౌండ్ కూడా లే. రోడ్డు పోతే నిలపకుండా కళ్ళు మూసుకొని అలా కళ్ళు మూసుకొని కాదు కానీ తల ఉంచుకొని పరిగెడితే చాలు, అయిపోద్ది పని. ఇంకా అడ్మిట్ కార్డ్ ఎట్లా డౌన్లోడ్ చేయాలంటే, అడ్మిట్ కార్డ్ మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, టెలిగ్రామ్లో కూడా లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేసి ఇంటర్ఫేస్ ఏ విధంగా వస్తుంది, ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టండి, మీరు పెట్టుకుంటారు. I'm not a robot చూడు, అది క్యాప్చా కొట్టిన తర్వాత కింద లాగిన్ అని ఉంటుంది, లాగిన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ వచ్చి అది ఓపెన్ కావాలి, నేను చూపిద్దును, లేకపోతే అనెక్సరీ 5 6 సంథింగ్ చూపిస్తుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే అక్కడ మీరు దేనికి దేనికి అప్లై చేసినారు, BSF HCM చేసినారా ఇంక వేరే దానికైనా చూపిస్తారు. మీరు దేనికైతే అప్లై చేసినారు HCMకి సంబంధించి మనకు అడ్మిట్ కార్డు కావాలి కాబట్టి దానికి ఎదురుగా యాక్షన్ ఉంటుంది. యాక్షన్ మీరు క్లిక్ చేసిన తర్వాత దాని కింద అడ్మిట్ కార్డు ఉంటుంది. సో అడ్మిట్ కార్డు క్లిక్ చేస్తే మీరు డౌన్లోడ్ అయింది అడ్మిట్ కార్డ్ అనేది అయిపోతుంది అనమాట. ఫిజికల్కి ఏం పెద్ద సర్టిఫికేట్లు ఇంపార్టెంట్ కాదు, అసలు కథ వెరిఫికేషన్ ఫైనల్ అయిపోయిన తర్వాత మెడికల్ జరుగుతుంది చూడండి, అప్పుడు వెరిఫికేషన్ ఉంటుంది, అప్పుడు మాత్రం కావాలి. ఇప్పుడు ఏంటి అంత పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు అనమాట. సో ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి. సో ఏ అప్డేట్ అయినా సరే మీకు ఫస్ట్ ఇవ్వాలి, మీకు ఉపయోగపడాలనే ఆలోచనతో నేను ఉంటాను. సో అది మీరు అర్థం చేసుకుంటే సపోర్ట్ చేస్తారు, ఒకవేళ అర్థం చేసుకోకపోతే మీ ఇష్టం. Thank you, జై హింద్.